లంచ్ బాక్స్ను పట్టుకుని చైనా నుండి హాంకాంగ్కు వెళ్తున్న ఓ అమ్మాయిని చూపించడంతో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. ఆమె ఇక ఇంటికి చేరుకోగానే ఆమె ఆ లంచ్ బాక్స్లోని డబ్బాలన్నీ ఓపెన్ చేసి అన్నింటిలోని ఫుడ్ని పడేస్తుంది. కాని ఒక్క లాస్ట్ బాక్స్లోని ఫుడ్ తప్ప. ఆ లాస్ట్ బాక్స్లో Dumplings అనే వంటకం ఉంటుంది. ఆమె వాటిని క్లీన్ చేసుకొని తింటూ ఉంటుంది. ఈమె పేరు మెయి. ఈమెను అందరూ మెయి ఆంటీ అని పిలుస్తూ ఉంటారు, ఎందుకంటే ఆమె చాలా ఓల్డ్ ఉమెన్ కాబట్టి. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆమె 30 ఏళ్ల వయసు ఉన్న అమ్మాయిలా కనిపిస్తూ ఉంటుంది. ఇది అసలు ఎలా సాధ్యం? ఆమె యవ్వనంగా కనిపించడానికి కారణం ఏంటి? ఇది మనకు ఈ కథ మధ్యలో తెలుస్తుంది. ఆ రీజన్ మనల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. మెయి తనకోసం ఈ Dumplings తయారు చేసుకుని తినడమే కాదు, వాటిని ఇతరులకు అమ్ముతూ ఉంటుంది కూడా. అవి తినడానికి టేస్టీగా ఉంటాయి. నిజానికి ఈ డంప్లింగ్సే ఆమె అందం మరియు యవ్వనానికి రహస్యం. ఆమె Dumplings తయారీలో ఓ ఐటెంను యూజ్ చేస్తుంది. అదే Dumplings తిన్నవారిని యవ్వనంగా ఉండేలా చేస్తుంది. మరుసటి రోజు మిస్టర్ లీ అనే ఓ మహిళ మెయిని కలవడానికి వస్తుంది. ఆమె ఒకప్పుడు సినిమా యాక్టర్, కానీ ఇప్పుడు ఆమె చాలా రిచ్ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకుని సినిమా కెరియర్ను వదిలేసింది. ఇప్పుడు ఆమె ఆ రిచ్ బిజినెస్ మ్యాన్ భార్యగానే తన జీవితాన్ని గడుపుతోంది. ఎందుకంటే వారి మధ్య భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ప్రేమ లేదు. ఆమె మంచి హోదా పొందడానికి మరియు డబ్బు కోసం మాత్రమే అతన్ని పెళ్లి చేసుకుంది. కాని ఇప్పుడు ఆ హోదా ఆమె చేతుల్లోంచి జారిపోతున్నట్లుగా ఆమెకు అనిపిస్తోంది. ఎందుకంటే లీ వయస్సు పెరుగుతున్న కొద్దీ ఆమె భర్త ఆమెపై అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అతను వేరే యంగ్ అండ్ బ్యూటిఫుల్ గర్ల్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ వారితోనే రిలేషన్షిప్ పెట్టుకుంటున్నాడు. దీనివల్ల మిస్సెస్ లీ చాలా డిసపాయింట్ అవుతుంది. ఆమె కనుక తన అందాన్ని మరియు యవ్వనాన్ని కోల్పోతే తనకు ఇక ఏమీ మిగలదని తెలుసు. కాబట్టి ఆమె ఇప్పుడు మెయి దగ్గరికి వస్తుంది. ఎందుకంటే మెయి తయారు చేసే Dumplings తినేవాళ్లు మళ్లీ యవ్వనంగా కనిపించడం స్టార్ట్ చేస్తారని, అలాగే వయస్సు కూడా చాలా తక్కువగా కనిపించడం స్టార్ట్ అవుతుందని ఆమె బయట విన్నట్లు లీ మెయితో చెప్తుంది. అయితే ఆ మాటలు అన్నీ నేను ఎలా నమ్మాలి, మీరు దానిని ప్రూవ్ చేయగలరా అని మిస్సెస్ లీ అడుగుతుంది. అప్పుడు మెయి ఆమెను, మీరు నా వయస్సు ఎంత ఉంటుందని అనుకుంటున్నారు అని అడుగుతుంది. దానికి మిస్సెస్ లీ దగ్గర దగ్గర ఒక 30 ఏళ్లు ఉండొచ్చని అంటుంది. అప్పుడు మెయి అంటుంది, కాదు, నా వయసు 30 కంటే చాలా ఎక్కువ, మీకు ఈ ఒక్క ప్రూఫ్ చాలనుకుంటాను. నేను నా డంప్లింగ్స్లో ఓ స్పెషల్ ఐటెంను మిక్స్ చేస్తాను, దానికి మీ వయస్సును తగ్గించి అందాన్ని పెంచే శక్తి ఉంది. నేను ఆ Dumplings తినే ఇలా యంగ్గా ఉన్నానని అంటుంది. మీరు ఇక ఏ క్రీంలు లోషన్లు వాడినా నా Dumplings ఇచ్చే రిసల్ట్స్ను అయితే ఇవ్వలేవు. చివరికి మీరు సర్జరీలు చేయించుకున్నా సరే Dumplings ఇచ్చే రిసల్ట్స్ను మ్యాచ్ చేయలేవు. వృద్ధాప్యం అనేది మానవ శరీరం లోపల జరిగే ఒక ప్రక్రియ కాబట్టి దానిని క్రీంలు, లోషన్లు మరియు సర్జరీలు వంటి వాటి ద్వారా బయటి నుండి తగ్గించలేము. కానీ నేను తయారు చేసే Dumplings మీరు తిన్నప్పుడు అది మీ శరీరంలోని వృద్ధాప్యంతో పోరాడి మిమ్మల్ని యంగా ఉంచుతుంది. ఈ మాటలన్నీ విన్న మిస్సెస్ లీ మెయి దగ్గర Dumplings తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇప్పుడు మెయి Dumplings తీసుకొచ్చి ఆమె ముందు ఉంచుతుంది.
మిస్సెస్ లీ మొదట ఆ Dumplings తినడానికి ఇష్టపడలేదు. కాని తాను యంగ్ అండ్ బ్యూటిఫుల్గా లేకుంటే ఎదుర్కోవాల్సిన కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచించి, ఇదే నా చివరి ప్రయత్నం, ఎవరికి తెలుసు, బహుశా ఇది వర్క్ అయ్యి నేను కోరుకున్న అందం మరియు యవ్వనం నాకు తిరిగి రావచ్చేమో అని చెప్పి వాటిని తింటుంది. ఆమె తింటూ ఉన్నప్పుడు ఆ డంప్లింగ్స్లో మాంసం లాంటిది కలిసి ఉన్నట్లు ఆమెకు అనిపిస్తుంది. కాని ఆ టైంలో ఆమె దాని గురించి అంతగా పట్టించుకోదు. ఆమెకు కావాల్సిందల్లా వీలైనంత త్వరగా అందంగా మరియు యవ్వనంగా మారడం. మిస్సెస్ లీకి మొదట ఆ Dumplings అంతగా నచ్చేవి కావు. కాని ఆమె తన భర్తకి దగ్గర కావాలి అంటే వాటిని తినక తప్పదు. అంతేకాదు, ఆమె మేకి టేస్టీగా Dumplings ఎలా చేయాలి అని టిప్స్ కూడా ఇస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. మెయి మిస్సెస్ లీలో మార్పును నోటీస్ చేస్తుంది. ఆమె చర్మం యవ్వనంగా కనిపించడం ప్రారంభించింది. కాని మిస్సెస్ లీ ఇంకా స్పీడ్గా తనకు రిసల్ట్స్ కావాలని కోరుకుంటుంది. రాత్రికి రాత్రే తనకు ఇంతకంటే బెటర్ రిసల్ట్ వచ్చేలా మెయిని ఏమైనా చేయమని అడుగుతుంది. దానికి మెయి అలానే చేస్తాను అని ప్రామిస్ చేస్తుంది. తరువాత మిస్సెస్ లీ వెళ్ళినప్పుడు ఓ మహిళ తన కూతురు కేట్ను తీసుకుని మెయి ఇంటికి వస్తుంది. యాచువల్గా ఈ కేట్ 15 ఏళ్ల వయస్కే ప్రెగ్నెంట్ అయ్యింది. అది కూడా తన సొంత తండ్రి వల్ల. దానితో ఆమె తల్లి వెంటనే ఆ ప్రెగ్నెన్సీ తొలగించడానికి కేట్ను ఇక్కడికి తీసుకువచ్చింది. ఇప్పుడు మెయి కేట్ను చెక్ చేసి, కేట్ దాదాపు 6 నెలల బిడ్డను మోస్తోంది, అందుకే నేను ఈ కేసును డీల్ చేయలేను. కానీ మీరు బ్లాక్ మార్కెట్కి వెళ్ళవచ్చు. అక్కడ వారు కేట్కి అబార్షన్ చేస్తారు. ఆ హాస్పిటల్లో ఇలాంటి పనులు సర్వసాధారణం. నాకు ఆ హాస్పిటల్లో తెలిసిన వాళ్లు కూడా ఉన్నారు. ఇక్కడ మనకు తెలిసే విషయం ఏంటంటే, మెయి ఆ హాస్పిటల్ నుండే అబార్షన్ ద్వారా తొలగించబడిన చిన్న పిల్లల మాంసాన్ని దొంగిలించి దానినే డంప్లింగ్స్లో వాడుతోంది. మరే జంతువుల మాంసము కాదు. ఇదే ఆ Dumplings సీక్రెట్. దీనివల్లే Dumplings తిన్నవాళ్లు యంగా మారుతూ ఉన్నారు. మరోవైపు మిస్సెస్ లీ తన భర్తకు కొందరు హోటల్ స్టాఫ్తో సంబంధముందని, వాళ్లు రాత్రిపూట అతని గదికి వచ్చి అక్కడే ఉంటున్నారని తెలుసుకుంటుంది. దీనితో ఆమె చాలా బాధపడుతుంది. ఇక ఆమె మెయిని తన ఇంటికి పిలిచి ఈ విషయం చెప్పి, నాకు నా ఇల్లు, నా భర్త తప్ప వేరే ప్రపంచం తెలియదు. నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం, కాని అది ఇప్పుడు అస్సలు సాధ్యం కాదు అంటూ బాధపడుతుంది. ఇప్పుడు ఇది అంతా విన్న మెయి ఏది ఏమైనా సరే మిస్సెస్ లీకి హెల్ప్ చేయాలి అని అనుకుంటుంది. మరోవైపు కేట్ ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణిస్తోంది. ఆమెను చూడగానే ఆమె గర్భవతి అని తెలిసేలా ఆమె కడుపు సైజ్ కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఆమె తల్లి కేట్ గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంది. దానితో మెయి కూడా ఆమెకు ఇక హెల్ప్ చేయాలని నిర్ణయించుకుంటుంది. ఇక మరుసటి రోజు ఆమె కేట్ మరియు ఆమె తల్లిని తన ఇంటికి పిలిపించి కేట్కి ఎలాంటి మత్తుమందు లేకుండా డెలివరీ చేస్తుంది. దీనితో కేట్ చాలా నొప్పిని అనుభవించినప్పటికీ కేట్ ఓ బిడ్డకు జన్మనిస్తుంది. దీనితో మెయి చాలా సంతోషిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మెయి ఈ బిడ్డను ఉపయోగించే మిస్సెస్ లీకి కావాల్సిన డంప్లింగ్స్ను తయారు చేయబోతోంది. అంతేకాక ఈ బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది. మెయి ఇప్పటి వరకు డంప్లింగ్స్లో కలిపింది కేవలం రోజుల వయస్సు ఉన్న పిల్లల మాంసం. కాని ఈ బిడ్డకు మాత్రం దాదాపు అన్ని నెలలు నిండిపోయాయి. అలాగే ఆ బిడ్డకి ఎక్కువ పోషణ మరియు బలం కూడా ఉంది. సో దీనితో లీ కళలు కంటున్నట్లు రాత్రికి రాత్రే యంగ్ అండ్ బ్యూటిఫుల్గా మారిపోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. ఇప్పుడు మెయి ఈ బిడ్డ మాంసాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంది. ఇక మరుసటి రోజు మిస్సెస్ లీ తన ఇంటికి వచ్చినప్పుడు ఆమె డంప్లింగ్స్లో కలిపేందుకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన ఆ బిడ్డ మాంసాన్ని బయటకు తీస్తుంది. మరోవైపు మిస్సెస్ లీ చాలాసేపు బయట వెయిట్ చేస్తూ మెయి అసలు డంప్లింగ్స్లో ఏం కలుపుతోంది అని ఆలోచిస్తూ నెమ్మదిగా ఆమె వంటగది వైపుకు వస్తుంది. అక్కడ మెయి ఆ బిడ్డ మాంసాన్ని డంప్లింగ్స్లో కలిపేందుకు రెడీ చేస్తూ ఉండడం చూసి మిస్సెస్ లీ చాలా భయపడి వెంటనే అక్కడి నుండి పారిపోతుంది. అయితే కాసేపటికే ఆమె తన భర్త గురించి మరియు తన గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. ప్రస్తుతం నాకు యంగ్ అండ్ బ్యూటిఫుల్గా కనిపించడమే ముఖ్యం. నేను కనుక ఇలానే ఉంటే ఏదో ఒకరోజు నా భర్త నన్ను ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ సిచ్యువేషన్లో నాకు Dumplings తినడం ఒక్కటే సొల్యూషన్ అని ఆలోచించిన మిస్సెస్ లీ మళ్లీ మెయి ఇంటికి వెళ్తుంది. అక్కడ మెయి బేబీ మాంసంతో తయారు చేసిన Dumplings మిస్సెస్ లీకి ఇస్తుంది. ఇక మిస్సెస్ లీ తాను యంగ్ అండ్ బ్యూటిఫుల్గా మారాలని మాత్రమే ఆలోచిస్తూ ఆ డంప్లింగ్స్ను తినడం స్టార్ట్ చేస్తుంది. మిస్సెస్ లీ Dumplings యొక్క ప్రతి బైట్ను ఆస్వాదిస్తూ ఆనందంగా తింటుంది. మరోవైపు మెయి ఆమెను చూస్తూ, చూడండి, ఈ Dumplings మీరు కోరుకున్నది ఖచ్చితంగా చేస్తాయి. ఇవి మీకు సంతోషకరమైన జీవితాన్ని ఇస్తాయి. అతి త్వరలోనే మీరు మీలో తేడాను చూడటం స్టార్ట్ చేస్తారు అంటుంది. ఈ మాటలన్నీ మిస్సెస్ లీకి చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. అలా కొన్ని రోజుల్లోనే మిస్సెస్ లీలో నిజంగానే చేంజెస్ స్టార్ట్ అయ్యాయి. మిస్సెస్ లీ ఇప్పుడు చాలా యంగ్ అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. ఆమె భర్త లీ అయితే ఆమె వైపే చూస్తున్నాడు. అతని కళ్లను అసలు పక్కకు తిప్పుకోలేకపోతున్నాడు. ఆమె చాలా అందంగా ఉందని అతను పొగడడం స్టార్ట్ చేశాడు. దాంతో మిస్సెస్ లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక చాలా కాలం తర్వాత వారిద్దరూ ఇప్పుడు కలిసి మంచిగా టైం స్పెండ్ చేస్తారు. మిస్సెస్ లీ ఇప్పుడు తాను కోరుకున్నట్లుగా తన లైఫ్ చాలా సంతోషంగా మారిందని భావిస్తోంది. ఎందుకంటే ఆమె భర్త ఇప్పుడు ఎక్కువ సమయం ఆమెతోనే గడుపుతూ ఆమె గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే ప్రతి అద్భుతం వెనుక కనిపించని దుష్ప్రభావాలు కూడా తప్పక ఉంటాయన్నది నిజం. అలాగే ఈ Dumplings విషయంలో కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. మిస్సెస్ లీ తన ఇంట్లో ఓ రోజు తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి పార్టీ జరుపుకుంటూ ఉంటుంది. వాళ్లంతా కూడా మిస్సెస్ లీ ఇప్పుడు చాలా కొత్తగా మరియు అందంగా ఉందంటూ పొగడ్తలతో ముంచెత్తుతారు. కాని మిస్సెస్ లీ వచ్చి వాళ్లందరి మధ్యలో కూర్చున్నప్పుడు ఆమె శరీరం నుండి అసహ్యకరమైన చేపల వాసన రావడం స్టార్ట్ అవుతుంది. దీనితో మిస్సెస్ లీ అక్కడ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఇక ఆమె వెంటనే ఆ పార్టీలో నుండి తన బాత్రూంలోకి వెళ్లి లాక్ చేసుకుని బాగా స్నానం చేస్తుంది.
ఆ Dumplings తినడం వల్ల ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని మెయి నాకు ముందే ఎందుకు చెప్పలేదని ఆమె ఆలోచిస్తుంది. ఇక ఆమె మెయికి ఫోన్ చేసి జరిగింది అంతా చెప్తుంది. దానికి మెయి, ఇప్పటివరకు Dumplings తిన్న వారెవరికీ ఇలా జరగలేదు, మీరసలు ఏం కంగారు పడకండి, రేపటికల్లా అంతా నార్మల్ అయిపోతుందని చెప్తుంది. ఆ మాటలు విన్న మిస్సెస్ లీ రిలాక్స్ అవుతుంది. అయితే మరోవైపు ఆమె భర్త ఇప్పటివరకు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది అంతా కూడా వినేసి ఉంటాడు. ఇక అతను తన భార్య ఏవో డ్రగ్స్ లాంటివి తీసుకుంటోందని అనుమానిస్తాడు. తరువాత రోజు మెయి అడ్రస్ తెలుసుకుని ఆమెను కలవడానికి వెళతాడు. అక్కడికి వచ్చిన లీకి కూడా మెయి సేమ్ అవే Dumplings ను తినేందుకు వడ్డిస్తుంది. అక్కడ లీ 65 ఏళ్ల మెయి ఆ Dumplings తినే 30 ఏళ్ల అమ్మాయిలా ఉందని తెలుసుకుంటాడు. ఇప్పుడు మెయి వయసు ఎంత, ఆమె ఏం తింటోంది, ఇవి అన్నీ లీకి అనవసరం. ఇప్పుడు అతను అంత అందమైన మెయిని చూడగానే ప్రేమలో పడిపోతాడు. ఆమెతో సంబంధం పెట్టుకోవడానికి ట్రై చేస్తాడు. ఇక మెయికి కూడా ఎవరిని ఎలా దోచుకోవాలో తెలుసు. ఆమె కూడా లీని తన ఉచ్చులో బంధించి అతనితో సంబంధం పెట్టుకుని అతన్ని వాడుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత మెయి అండ్ లీ ఇద్దరూ కలిసి మిస్సెస్ లీ గురించి అస్సలు పట్టించుకోకుండా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇప్పుడు అందం మరియు డబ్బు రెండు ఉన్న లీ తన ఉచ్చులో పడిపోవడంతో మెయి లైఫ్ సెట్ అయిపోయింది. సో ఇప్పుడు ఆమె మిస్సెస్ లీకి హెల్ప్ చేయడం ఆపేస్తుంది. ఇటువైపు Dumplings తినడం మానేయడం వల్ల ఆమె యవ్వనం రోజురోజుకి తగ్గిపోతూ ఉంది. అలాగే శరీరంపై ఎర్రటి మచ్చలు ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే ఆమె సరిగా నిద్ర కూడా పోలేకపోతోంది. సో ఇక ఆమె మెయి దగ్గరికి వెళ్లి తనకు Dumplings చేసి ఇవ్వమని అడుగుతుంది. అయితే మెయి ఇప్పుడు ఆమె మాటలు అస్సలు వినడానికి రెడీగా లేదు. మరోవైపు మెయి కేట్కి సరిగ్గా ఆపరేషన్ చేయకపోవడంతో ఆమె నొప్పితో చనిపోతుంది. దానితో ఆమె తల్లి చాలా బాధపడుతుంది. ఇక ఆమె కోపంతో తన కూతురిని ప్రెగ్నెంట్ చేసి ఆమె ఇప్పుడు చనిపోవడానికి కారణమైన తన భర్తను చంపేస్తుంది. ఇక చుట్టుప్రక్కల వాళ్లు ఈ విషయాన్ని పోలీసులకు చెప్పేస్తారు. దానితో పోలీసులు అక్కడికి వచ్చి కేట్ మదర్ను అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు పోలీస్ వాళ్లు ఈ మర్డర్ గురించి ఆమెను ఎంక్వైరీ చేసినప్పుడు ఆమె మెయి పేరు కూడా చెప్తుంది. దానితో పోలీసులు మెయిని కూడా అరెస్ట్ చేయడానికి వెళతారు. ఈ విషయం తెలుసుకున్న మెయి పోలీసులు తన అపార్ట్మెంట్ దగ్గరికి రాకముందే తన లగేజ్ మొత్తం సర్దుకొని అక్కడి నుండి పారిపోతుంది. మెయి అయితే ఎస్కేప్ అయ్యింది, కాని పాపం లీ మాత్రం ఇప్పుడు ఇబ్బందుల్లో చిక్కుకుపోయింది. ఆమె ఆ Dumplings లేకుండా అస్సలు బ్రతకలేదు. అవి లేకుంటే ఆమె అందం మరియు యవ్వనం అన్నీ పోతాయి. ఇక మెయి ఎలాగో లేదు కాబట్టి తనకు కావాల్సిన Dumplings ను తానే రెడీ చేసుకోవాలని మిస్సెస్ లీ డిసైడ్ అవుతుంది. సో ఆమె ఇంతకు ముందు లీతో లవ్ ఎఫైర్ నడిపిన హోటల్ స్టాఫ్ అమ్మాయి తల్లి కాబోతోందని తెలుసుకుని ఆమెను కలిసి ఆమెకు డబ్బులు ఆశచూపి ఆ బిడ్డను తనకు ఇచ్చేందుకు ఆమెను ఒప్పిస్తుంది. అయితే ఆ హోటల్ స్టాఫ్ అమ్మాయికి తెలియని విషయం ఏంటంటే డెలివరీ టైంలో ఆమెకు మత్తుమందు ఇవ్వకుండా ఆపరేషన్ చేయడం వల్ల ఆమె కూడా చనిపోతుందని.
ఇక మిస్సెస్ లీ తనకు తెలిసిన ఓ లేడీ డాక్టర్ దగ్గరికి ఆ అమ్మాయిని తీసుకెళ్లి మత్తుమందు లేకుండా ఆమెకు డెలివరీ చేసి బిడ్డను బయటకు తీస్తారు. దానితో ఊహించినట్లే ఆ హోటల్ స్టాఫ్ అమ్మాయి చనిపోతుంది. ఇక మిస్సెస్ లీ ఆ బిడ్డను తీసుకెళ్లి Dumplings చేసుకుని తినేస్తుంది. ఇప్పుడు అందంగా మరియు యవ్వనంగా ఉండాలనే ఆశతో మిస్సెస్ లీ హంతకురాలిగా మారిపోయింది. ఇక ఆమె ఇలానే చేస్తూ తన అందాన్ని మరియు యవ్వనాన్ని కాపాడుకుంటూ తనకు కావాల్సిన జీవితాన్ని గడుపుతుంది. మెయి కూడా లేదు కాబట్టి ఇక లీ కూడా ఆమెనే ప్రేమిస్తూ ఆమె కోసమే జీవిస్తూ ఉంటాడు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.